ఆకాశమందు ఆసీనుడైన వాడా,
ఆకాశమందు ఆసీనుడు అయిన వాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నా.
ఎత్తుచున్నాను.
ఆయన నీ తట్టు కన్నులు ఎత్తుచున్నాను.
దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును,
దాసుల కన్నులు తమ యజమానుల వైపు ఎత్తినట్టు చూచినట్లు, దాసి కన్నులు
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
చూచినట్లు మన దేవుడైన యెహోవా కరుణించు వరకు మన కన్నులు చూచుచున్నవి. నెక్స్ట్ వచనం.
యెహోవా మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు
యెహోవా అహంకారం చేసి, కొంతమంది అహంకారులు ఉంటారండి, వాళ్ళు నిందిస్తూ ఉంటారు. అహంకారుల నిందయు,
గర్విష్ఠుల తిరస్కారమును
గర్విష్ఠులుగా ఉన్నవారు తిరస్కరించి అహంకారులు నిందబెట్టిన వారు మా మీదికి వచ్చి చాలా బాగా మాట్లాడుతూ నీ తట్టు చూసేవారిగా చేయి నాయన.
మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి.
అవును ప్రభువా, నీ మందిరాన్ని కూడుకొని ఆరాధించి నీ తట్టు చూడడానికి. రెండవదిగా తిరస్కారము, గర్విష్ఠుల యొక్క మాటలు మా మీద పడుతున్నప్పుడు అయ్యా మమ్మల్ని కరుణించు, మా పక్షంగా కృపచూపు. ప్రతి బిడ్డకి ఆ ధైర్యాన్ని, బలాన్ని మీరిచ్చి తోడై ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరు ఆమెన్ అని చెప్పండి. ఈ ఉదయం.